Ayodhya Kanda గురించి తెలుసుకుందాం. అయోధ్యకాండ ఇది రాజ్య కథ కాదు, త్యాగం అంటే ఏంటో నేర్పించినటువంటి అధ్యాయం ఈ యొక్క అయోధ్యకాండ. దశరథుడు మాట ఇచ్చాడు, రాముడు దానికి విధి అవుతాడు. రాజ్యం ఒకవైపు, తండ్రి మాట ఒకవైపు, రాముడు ఎంచుకున్నది ధర్మం. పట్టాభిషేకం స్థానంలో 14 ఏళ్ళు వనవాసం వస్తుంది. కిరీటం కాదు, కంక్యమే రాముని యొక్క లక్ష్యం. రాజ్యం పోయినా ధర్మం పోనివ్వడు శ్రీరామచంద్రుడు. సీత కష్టంలో కూడా రాముణ్ణి అయితే విడిచిపెట్టదు. లక్ష్మణుడు అన్నకి సేవ కోసమే తన యొక్క జీవితాన్ని మొత్తాన్ని కూడా సమర్పించాడు. ఇక్కడ కుటుంబ బంధాలు ధర్మంగా మారుతాయి. భరతుడు రాజ్యం కోరడు, రాముని పాదుకలే రాజ్యాన్ని పాలిస్తాయి. త్యాగానికి ప్రతిరూపం భరతుడు. ధర్మం కోసం రాజ్యాన్ని వదిలేసిన వాడే నిజమైనటువంటి గొప్ప రాజు. ఇదే అయోధ్యకాండ, ఇదే రాముని యొక్క మహత్యం. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అయోధ్య అంతా పండుగ సందడిలో ఉంది. రేపే రామునికి పట్టాభిషేకం. తండ్రి దశరథ మహారాజు కళ్ళలో ఇంకా చెప్పలేనటువంటి ఆనందం, ప్రజల గుండెల్లో ఇంకా సంబరం. అదే సమయంలో వెనక నుంచి ఒక కుట్ర అనేది జరుగుతుంది. మందర మాటలతో కైకేయి మనసు విషపూరితం అయిపోయింది. ఒకప్పుడు దశరథుడు కైకకి ఇచ్చినటువంటి 2 వరాలు ఆమె ఇప్పుడు అడిగింది. ఒకటి భరతుడికి పట్టాభిషేకం చేయమని, అండ్ రెండవది రాముడు 14 ఏళ్ళు అరణ్యవాసానికి పంపించమని. ఈ వార్త విన్న అయోధ్య మొత్తం ప్రశాంతంగా అయిపోయింది. కానీ రాముడు మాత్రం అదే చిరునవ్వుతో ఆ వార్తని తను స్వీకరించాడు. తండ్రి మాట నిలబెట్టడం కంటే నాకు రాజ్యం ముఖ్యం కాదని తెగేసి చెప్పాడు. అలా చెప్పి తను అడవులకు అయితే బయలుదేరాడు. ఆయన వెంట నీడలాగా సీతమ్మ, తోడుగా లక్ష్మణుడు ఇద్దరు కూడా నడిచారు. అయోధ్య ప్రజల కన్నీరు మధ్య రాముడు రథమెక్కి వెళ్తుంటే ఆ దృశ్యం ఉందే వర్ణాతీతం. ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా పారింది కన్నీటి చుక్క. కథ అక్కడితో ఆగిపోలేదు. రాముడు వియోగంతో దశరథుడు ప్రాణాలు విడిచాడు. మేనమామ ఇంట్లో ఉన్నాడు భరతుడు. వచ్చి ఈ యొక్క ఘోరాన్ని చూసి కుప్పకూలిపోయాడు. తల్లి కైకేయిని నిందించాడు. నీ రాజ్యం వద్దు, నువ్వు వద్దు అని చెప్పి రాముణ్ణి వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు భరతుడు. రాముణ్ణి రమ్మని చాలానే బ్రతిమలాడాడు. కానీ వాడిని తండ్రి మాటకు నేను కట్టుబడిన వాడిని అని చెప్పాడు. చివరికి రాముని యొక్క పాదుకలు తీసుకొని వాటినే సింహాసనం పైన పెట్టి ఒక సన్యాసిలాగా భరతుడు ఈ యొక్క రాజ్యాన్ని పాలించాడు. అధికారం కోసం కొట్టుకునే ఈ లోకంలో అన్న కోసం రాజ్యాన్ని త్యాగం చేసినటువంటి తమ్ముడు, గొప్ప తమ్ముడు ఈ యొక్క భరతుడు. తండ్రి మాట కోసం సర్వం వదులుకున్నటువంటి అన్న. ఇదే అయోధ్యకాండ.